హలో ఫ్రెండ్స్, మనం శ్రావణ మాసంలో అమ్మవారికి రకరకాల నైవేద్యాలు వండుతాం కదా. అయితే ఒక్కొక్క నైవేద్యానికి ఒక్కొక్క ఆంతర్యం ఉంది అని అంటారు కదా. ఈరోజు నేనైతే అమ్మవారికి దద్దోజనం వండుతున్నానండి. దద్దోజనానికి కూడా ఒక ఆంతర్యం ఉంది. అమ్మవారికి దద్దోజనం నైవేద్యంగా పెడితే సంపదలు వృద్ధి అవుతాయని అంటారు. అంటే మనం సంపాదించింది మనకి ఇంకా వృద్ధి చెందుతుందని అంటారు. అందుకోసమని ఇలా దద్దోజనం అమ్మవారికి నైవేద్యాన్ని అయితే పెడతారు. అయితే ఈ దద్దోజనం ఎలా వండుకోవాలో వీడియోలో మీకు చూపించబోతున్నాను. ముందుగా బియ్యాన్ని శుభ్రంగా కడిగేసి దాన్ని ఈ మాదిరిగా అన్నాన్ని వండుకోవాలి. అన్నం మెత్తగా వండుకుంటే దద్దోజనానికి చాలా బాగుంటుందండి. చివరిలోనే అన్నం ఉడికిపోయిన తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకొని బాగా కలిపేసుకొని అన్నం చల్లారిన తర్వాత అందులోని ఎక్కువగా పెరుగుని వేసుకోవాలండి. పెరుగు వేసుకుని అన్నం బాగా కలుపుకోవాలి. అన్నం మనం పెరుగు వేసిన తర్వాత జారుగా ఉండాలి. తర్వాత పోపు కోసం ఒక బాండి తీసుకుని అందులో నెయ్యి వేసుకొని కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మినపప్పు, కొద్దిగా శనగపప్పు, కొద్దిగా అల్లం ముక్కలు వేసుకుని వాటిని కొద్దిగా దోరగా వేగనివ్వాలి. తర్వాత కొద్దిగా మిరియాలు, కొద్దిగా వెండిమిర్చి, కొద్దిగా పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకుని ఇది దోరగా వేగిన తర్వాత మనం పెరుగు కలుపుకొని ఉంచుకున్న అన్నంలో వేసేసుకొని దాన్ని బాగా కలిపేసుకొని నైవేద్యంగా అమ్మవారికి పెట్టాలండి. ప్రతి ఒక్కరూ కూడా సంపాదించుకునే సంపాదనని వృద్ధి చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఇలా దద్దోజనం వండి పెడితే అమ్మవారి ఆశీస్సులు మనకి లభిస్తాయని అంటారు. ఫ్రెండ్స్, మీరు కూడా అమ్మవారికి దద్దోజనాన్ని నైవేద్యంగా పెట్టారా?